ఒక నల్లని వస్త్రంలో మీరు నల్ల మిరియాలు, లవంగాలు, కర్పూరం పెట్టి మీరు ఈ యొక్క మంత్రాన్ని మీరు 11 సార్లు చదివి వాటిని తీసుకొని వెళ్ళి ఒక గుంట తీసి గుంటలో పెట్టేసి ఆ యొక్క వస్త్రం మీద కర్పూరం వేసి మీరు కాల్చి వేసినట్లయితే మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ మంటల్లో అవి ఏ విధంగా అయితే దహించిపోతున్నాయో ఆ విధంగా వాళ్ళు దహించిపోవడం అనేది జరిగిద్ది. అటువంటి పవర్ఫుల్ గల ఈరోజు మీకు నేను ఒక శత్రు నాశన ప్రయోగం తెలియజేస్తున్నాను. అది అన్ని రకాలుగా ఉపయోగపడిద్ది అన్నమాట. అంటే ఇటు మంచాన పడేయటానికి కోసం ఉపయోగపడిద్ది, అదేవిధంగా కాటికి తీసుకెళ్ళడం కోసం ఉపయోగపడుద్ది, అన్ని రకాలుగా ఉపయోగపడుద్ది. అటువంటి పవర్ఫుల్ గల మంత్రం అన్నమాట ఇది. అయితే ఈ యొక్క మంత్రం గురించి మీకు నేను క్లారిటీగా తెలియజేసే ముందు ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తూ ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఇక్కడ మీకు తెలియజేసేది ఏంటంటే, నేను ఏది చేసినా సరే ఒకటి రెండు సార్లు ఆలోచన చేసి చేయాలన్నమాట. చిన్న చిన్న విషయాలకి ఎదుటి వాళ్ళు ఏదో అన్నారన్నా లేదా పక్కింటి వాళ్ళు ఏదో అన్నారని కోపతాపాల మీద పోయి మనం గబుక్కునేటువంటి పొరపాట్లు చేసామంటే చేసిన పాపకర్మ పుణ్యకర్మలు అనేవి ఉంటాయి కదా, వాటి వల్ల మనకు కూడా అవి వర్తించే అవకాశం అనేది ఉండిద్ది అన్నమాట. కాబట్టి ఎదుటి వాళ్ళకి మనం ప్రయోగం చేయాలనుకుంటున్నప్పుడు వాళ్ళ నుండి మనం భరించలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, వాళ్ళ నుండి మనం సర్వం కోల్పోయి రోడ్డు మీదకి వచ్చి ఉన్నప్పుడు, లేకపోతే మనం చేసే వ్యాపారంలో కానీ బిజినెస్లో కానీ వాళ్ళు మనం అనగతొక్కేసి మన మీద దౌర్జన్యం చేస్తున్నప్పుడు, ఇటువంటి సమయాల్లో ఇటువంటివన్నీ చేసుకుంటే మనకంటూ ఒక మంచి జరిగిద్ది అన్నమాట. అంతేగాని పని చేస్తే లేదని పొరపాటు చేస్తుంటే రివర్స్లో మీకు ఎఫెక్ట్ కొట్టినాయి అంటే తిప్పుకోవడానికి కూడా చాలా టైం పట్టింది అన్నమాట. ఈ విధంగా మీకు భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, లేకపోతే ఎవరైనా సరే మేమే చెడు ప్రయోగం చేశారు అని అనుకుంటున్న వాళ్ళు కానీ, లేకపోతే ధన రాబడి కోసం కానీ, అదేవిధంగా వశీకరణ తావీతులు కానీ, లవ్ ప్రాబ్లాలు కానీ, ఏదైనా సరే A to Z సమస్యలకి యంత్రతంత్రం అవన్నీ ఇవ్వడం జరిగింది అన్నమాట. మీరు కావాల్సిన వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, దాంట్లో మీరు చక్కగా తీసుకోవచ్చు. అదేవిధంగా మీరు మీ యంత్రతంత్రాలు ధరించలేమని అనుకుంటున్న వాళ్ళకి బ్రాస్లెట్ రూపంలో మీకు అందించడం జరిగింది అన్నమాట. అయితే ఇది వచ్చేసి ఒక శత్రు మారణ ప్రయోగం అన్నమాట. అంటే మారణ ప్రయోగం అనొచ్చు, శత్రునాశన ప్రయోగం అనొచ్చు అన్నమాట. అయితే ఇక్కడ మీరు ఏం చేయాలి ఈ ప్రయోగానికంటే, ఈ ప్రయోగం వచ్చేసి మీరు శనివారం రోజున, ఆదివారం రోజున, మంగళవారం రోజున మాత్రమే చేయాలన్నమాట. మీరు ఏం చేయాలి అంటే ఈ యొక్క ప్రయోగానికి మీకు కావాల్సిన వస్తువులన్నీ మీరు తెచ్చుకోవాల్సి ఉంటుంది. అవి వచ్చేసి పుష్పాలు తెచ్చుకోవాలి, మట్టి ప్రమిద ఒకటి తెచ్చుకోవాలి, నిమ్మకాయ ఒకటి తెచ్చుకోవాలి, తాంబూలం ఒకటి తెచ్చుకోవాలి, లవంగాలు తెచ్చుకోవాలి, యాలకాయలు తెచ్చుకోవాలి. అదేవిధంగా మీరు జపమాల చేయటం కోసం రుద్రాక్షమాల కానీ లేకపోతే హకీమాల కానీ ఉంటే తెచ్చుకోవచ్చు. అయితే వస్త్రాలు ఏం వస్త్రాలు వేసుకోవాలనుకుంటే నల్లని వస్త్రాలు వేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ లేని వాళ్ళు చేసేది ఏమీ లేదన్నమాట. అదేవిధంగా మీరు ఇది చేసేది దక్షిణం వైపు మనం కూర్చొని చేయాలి. ఎందుకంటే శత్రునాశనం సంబంధించిన మొత్తం దక్షిణం వైపు తిరిగి చేస్తారన్నమాట. ఎందుకంటే అక్కడ ఒక్కో దిక్కు ఒక్కో సంకేతాన్ని మనకి ఇచ్చింది అన్నమాట. ఈ దిక్కుని చేస్తే ఈ డబ్బు వచ్చింది, ఈ దిక్కుని చేస్తే ఇది కలిసి వచ్చింది, ఈ దిక్కుని చేస్తే మనకు నష్టం జరిగిద్ది, ఇట్లా ఉంటుంది అన్నమాట. కాబట్టి ఆ దిక్కును బట్టి మనం ఏ ప్రయోగం చేసినా సరే చేయవలసి ఉంటుందన్నమాట. ఇవన్నీ తెచ్చుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే శనివారం రోజున అదే రోజు మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ తెచ్చుకొని మీరు ఇంట్లో చేయకూడదు. ఈ ప్రయోగం అనేది ఇంట్లో అంటే ఇంట్లో చేయకూడదు, టెంపుల్లో చేసుకోవచ్చు, ఏ టెంపుల్ అయినా చేసుకోవచ్చు అనమాట. లేదనుకుంటే ఎక్కడ చూడని ప్రాంతంలోకి వెళ్ళి చేసుకోవచ్చు. ఒకవేళ మీకు అవకాశం లేదనుకుంటే మీ ఇంటి పైకి వెళ్ళిపోవాలి, ఎక్కడికి? మేడ పైకి. ఈ ప్రయోగం అయిపోయిన దాకా మీ దగ్గరికి ఎవరు రాకూడదు అన్నమాట. అర్థమైందా? మీ దగ్గరికి ఎవరు రాకూడదు అన్నమాట. టెంపుల్ అయితే ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఏం చేయాలంటే మీరేం చేస్తారు, చక్కగా కింద ఒక నల్లని వస్త్రాన్ని పరుస్తారు. ఆ నల్లని వస్త్రం దగ్గర మీద ఇవి చెప్పిన మొత్తం ఏం చెప్పాను మీరు, దీపం పెట్టాలి. ముందు దీపం పెట్టేసిన తర్వాత అక్కడ వచ్చేసి పూలు పెట్టేసి తర్వాత జాయిఫల్ అనేది ఉంటుంది, మన కొట్టులో దొరికితే జాయిఫల్ అనేది అది తెచ్చి పెట్టాలన్నమాట. తర్వాత దానిమ్మకాయలు, అదేవిధంగా నిమ్మకాయలు, తాంబూలం, లవంగాలు, యాలకులు, బతాషా అని ఉండిద్ది అన్నమాట. అది తెలిస్తే తెచ్చుకోండి, లేకపోతే లేదు. ఇవన్నీ తెచ్చుకుని అక్కడ పెట్టుకున్న తర్వాత మీరు దీపం వెలిగిస్తారు. దీపం వెలిగించేసి మీరు కూడా కుదిరితే నల్లని వస్త్రం, లేకపోతే వేరే వస్త్రం అయినా వేసుకోవచ్చు. వేసుకుని దాని ఎదురుగా కూర్చోవాలన్నమాట. దాని ఎదురుగా కూర్చొని మీరు ఏం చేస్తారంటే ముందుగా మీ చేతిలో సంకల్పం చెప్పుకోవాలి కాబట్టి పువ్వులు అక్షంతలు తీసుకొని మీరు ఏ శత్రువుతో అయితే బాధపడుతున్నారో ఆ యొక్క శత్రువు సర్వనాశనం అయిపోవాలి, అతని వల్ల మాకు ఎటువంటి ఇబ్బంది అయితే ఉండకూడదు అనేసి మీరు చక్కగా మీరు ఒక సంకల్పం చెప్పుకొని, ఇది వచ్చేసి కాళికాదేవికి సంబంధించిన పవర్ఫుల్ మంత్రం అంటారు. కాళికా మారణ మంత్ర ప్రయోగం అనేది చాలా పవర్ఫుల్ కాబట్టి మీరు చక్కగా ఆ యొక్క సంకల్పం చెప్పుకొని ఆ పువ్వులను మీరు ఏం చేస్తారంటే ఆ యొక్క దీపం దగ్గర పోయాలి. దీపం దగ్గర పోసిన తర్వాత ఇక్కడ మీరు ఏం చేస్తారు, ముందుగా వచ్చేసి ఇక్కడ మనకి గురు మంత్రం కావాలి. గురు మంత్రం అంటే గురు మంత్రం లేని వాళ్ళు ఏం చేస్తారంటే ముందు వచ్చేసి గణేశునికి సంబంధించిన మంత్రం చదువు, ఓం గం గణపతాయ నమః మంత్రం ఒక 11 సార్లు 21 సార్లు చదువుకోవచ్చు. తర్వాత గురు మంత్రం తీసుకోవాలి. గురు మంత్రం లేకపోతే మీరు పంచాక్షరి మంత్రం, శివ పంచాక్షరి మంత్రం తీసుకోవాలి. ఆ విధంగా మీ కులదైవాన్ని అనుకోవాలన్నమాట. ఆ విధంగా ఏం లేదు, మామూలుగా గురు మీకు తెలిసిందే కదా, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ బ్రహ్మ తస్మై గురుభ్యో నమః అనుకుంటూ మాతృదేవోభవ పితృదేవోభవ కులదేవతభ్యో నమః గ్రామదేవతభ్యో నమః ఓం కాలభైరవాయ నమః ఓం నమః శివాయ అని ఈ విధంగా అనుకున్న తర్వాత అప్పుడు గణేశుడి మంత్రాన్ని ఒక 11 సార్లు, గురు మంత్రాన్ని ఒక 11 సార్లు, లేకపోతే గురు మంత్రం దొరకకపోతే శివ పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ అన్న మంత్రం 11 సార్లు చదువుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మీరు ఏం చేస్తారంటే మీరు మీ ముందు ఒక చిన్న నల్లని వస్త్రం పెట్టుకోండి. మీ ముందు ఒక చిన్న నల్లని వస్త్రం పెట్టుకోండి అన్నమాట. పెట్టుకొని ఆ నల్లని వస్త్రంలో మీరు నల్ల మిరియాలు, యాలకులు, కర్పూరం పెట్టండి. కర్పూరం పెట్టి మీరు ఆ యొక్క వాటి వెంక చూస్తూ మీరు, నేను మంత్రం అనేది మీకు ఇక్కడ నేను రాసి చూపిస్తాను, లేదంటే వీడియో మీద ఇస్తాను. ఆ యొక్క మంత్రాన్ని 3 మాలలు చదవాలన్నమాట. 3 మాలలు అంటే మాలకు వచ్చేసి మనకి ఎన్ని ఉంటాయి, 108 ఉంటాయి అన్నమాట. ఒక మాలకు వచ్చేసి 108 ఉంటాయి కాబట్టి 3 మాలలు అనేది మీరు చక్కగా చదువుకోవాలి. ఏది రుద్రాక్ష మాల లేకపోతే హాకిక్ మాల తీసుకొని చదువుకున్న తర్వాత అప్పుడు మీరు ఏం చేస్తారంటే దానికి మీరు అర్హులు అవుతారు అన్నమాట. దాన్ని సిద్ధి పొందుతారు. సిద్ధి పొందిన తర్వాత వాడి మొత్తాన్ని మీరు తీసుకుని మూట కట్టండి. మూట కట్టేసి తీసుకొని మీరు ఏం చేస్తారు, అక్కడి నుంచి వెళ్ళిపోవాలన్నమాట. వెళ్ళిపోయి మీరు ఎవరు చూడని ప్రాంతంలో, ఎవరు తెలియని ప్రాంతంలో వెళ్ళిపోయి అక్కడ ఒక అరడుగులో గుంట తీసేసి ఆ గుంటలో దీన్ని పెట్టేసేయండి అన్నమాట. దీన్ని పెట్టేసి మీరు ఏం చేస్తారంటే అది ఆ మూట మీద కర్పూరం వేసి అగ్గిపుల్ల ముట్టించేసి వేసేసేయండి. వేసేటప్పుడు మీ శత్రువు పేరును ఒక 11 సార్లు మనసులో తలుచుకోవాలన్నమాట. ఆ విధంగా తలుచుకుంటే అది పూర్తిగా కాలిపోయింది. కాలిపోయిన తర్వాత అక్కడ మీరు ఏం చేస్తారు, అక్కడ నుండి మీరు వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసేయాలన్నమాట. ఇంక వెనక్కి తిరిగి చూడకూడదు, అంటే వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసేయాలి. వచ్చేసిన తర్వాత ఇంటికి వచ్చిన శుభ్రంగా స్నానం చేసేయండి. స్నానం చేసేసి మీరు ఏదైతే అనుకున్నారో సంకల్పం అది 100కి 100% రిజల్ట్ అనేది పక్కాగా పొందుతారు. ఎందుకంటే ఇది ఒక శాబర సిద్ధి మంత్రం అన్నమాట. ఏంటంటే శాబర సిద్ధి మంత్రాలు మొత్తం ఈ యొక్క అఘోరికి సంబంధించిన తాంత్రిక పద్ధతిలో ఉంటాయన్నమాట. కాబట్టి ఈ మంత్రం వచ్చేసి నీకు హిందీలో ఉండిద్ది, నేను తెలుగులో మీకు చక్కగా రాసి చూపిస్తాను, చదివి కూడా వినిపిస్తాను అన్నమాట. మీరు చక్కగా చేసుకోవచ్చు, మీకు ఎటువంటి ఎఫెక్ట్ అయితే లేదు. ఒకవేళ మీకు రక్షణ మంత్రం కూడా కావాలి అనుకుంటే మన రెండో ఛానల్లో రక్షణ మంత్రాలు చాలా పెట్టున్నాను అనమాట, అక్కడ మీరు సేకరించుకోవచ్చు. ఒకవేళ లేదు అనుకుంటే మీరు నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను కాబట్టి వాట్సాప్ నెంబర్ వస్తే మీరు కాంటాక్ట్ అయ్యారనుకో, దానికి రక్షణ మంత్రం అనేది కూడా నేను ఇస్తాను అన్నమాట. ఆ విధంగా మీరు చేసుకోవచ్చు, సొంతగా మీకు మీకు చేసుకోండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా. కాకపోతే ఒకవేళ చేసుకోలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏం చేస్తారంటే నాకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అయితే నేను దానికి సులువైన పద్ధతి అనేది మీకు తెలియజేస్తామన్నమాట. కానీ మళ్ళీ మేము చెప్పేది ఒకటే అండి, ఒకటి రెండు సార్లు ఆలోచన చేసి చేయాలన్నమాట. ఏదైనా సరే, అది నువ్వు చేసినా సరే నేను చేసినా సరే, సరేనా. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. మీ శత్రువులు ఎంతమంది అయినా ఉన్నా సరే అక్కడ సంకల్పం చెప్పుకునే దాంట్లోనే ఆ యొక్క శత్రు పేరు వచ్చేస్తుంది అన్నమాట. సంకల్పం ఏం చెప్పుకోవాలి, తల్లి కాళికాదేవి ఈ యొక్క శత్రువు వలన నేను సర్వం కోల్పోయాను, ఆ యొక్క శత్రువు పేరు ఫలానా ఫలానా ఫలానా, ఇతను నన్ను ఏ విధంగా అయితే నష్టపరిచాడో నేను కూడా అదే విధంగా ఇతను నష్టపరచాలి తల్లి నువ్వు, అందుకు నీ యొక్క మంత్రాన్ని నేను సాధన చేసి ఈ యొక్క మంత్ర ప్రయోగాన్ని నేను ఉపయోగిస్తున్నాను, కాబట్టి నీ యొక్క పూర్తి సహాయం అనేది నాకు కావాలి తల్లి అని ఆ యొక్క కాళికాదేవికి మీరు చక్కగా మంత్రం సంకల్పం చెప్పుకొని ఆ వాటిని మొత్తం అక్కడ వేసేసేయాలి. వేసిన తర్వాత అప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ మొత్తం మీరు చక్కగా చేసుకోవాలి. సరే, ఇక్కడ మంత్ర సాధన అయిపోయింది, ఇక్కడ నుంచి మనం లేచి వెళ్ళిపోయాం. మనం అక్కడ పెట్టుకున్న వస్తువులు అన్నీ ఏం చేశారంటే ఆ వస్తువులు మొత్తం తీసుకొని అటు మొత్తం మూట కట్టేసి తీసుకెళ్ళిపోయింది. ఆడ నుంచి తీసుకెళ్ళిపోయి ఎక్కడ పారే నీళ్ళ కానీ లేకపోతే ఎవరు తొక్కని ప్రాంతాల్లో కానీ పెట్టేసి వచ్చేయచ్చు అన్నమాట. అట్లా. కానీ మీకు కాల్చాల్సింది ఏంది, మీ ముందు నల్ల మిరియాలు పెట్టుకోవాలి. ఎన్ని పెట్టుకోవాలి నల్ల మిరియాలు అంటే ఇన్ని అని లేదు అన్నమాట, ఇన్ని అని లేదు. మీరు ఎన్ని అయితే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ మూడు మాలలు చదివిన తర్వాత నల్ల మిరియాలు ఈ లవంగాలు తీసుకొని మీ చేతిలో పెట్టుకొని కరెక్ట్గా 21 సార్లు మంత్రం చదివే పని అయితే 21 లవంగాలు 21 నల్ల మిరియాలు ఉండాలి. 11 సార్లు మంత్రం చదివే పని అయితే 11 లవంగాలు 11 ఈ నల్ల మిరియాలు ఉండాలి. ఈ విధంగా రెండోసారి అభిమంత్రించాలన్నమాట. దాని మీద ఆ వస్త్రంలో తీసుకొని వాటి మీద 11 11 వేసి 11 సార్లు ఇదే మంత్రం మళ్ళీ చదవాలి. అక్కడ మళ్ళీ అభిమంత్రించాలి. అభిమంత్రించిన తర్వాత అప్పుడు దాన్ని మూట కట్టేసేయాలి. మూట కట్టేసి తీసుకెళ్ళిపోయి వేయాలన్నమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నా. అర్థం కాకపోతే మీరు ఒకటి రెండు సార్లు చక్కగా చూడండి, అర్థమైంది అన్నమాట. అయితే మంత్రం నేను ఇక్కడ రాసి చూపిస్తాను. మంత్రం వచ్చేసి ఈ విధంగా ఉండిద్దండి. ఇది వచ్చేసి 3 మాలలు చదవాలన్నమాట. ఇవి వచ్చేసి 3 మాలలు. మూడు మాలలు చదవాలి. మంత్రం ఏ విధంగా ఉండిద్దంటే, కడగ్ కడగ్ మారే కాళిక, భుజంగ మారే భైరవ, జపట్ మారే దుర్గ, గ్రాసలే చాముండ, జో ముజుకో సతాయేగా వోహి నష్ట హో జాయేగా. మళ్ళీ ఇంకోసారి చదువుతాను. కడగ్ మారే కాళిక, భుజంగ మారే భైరవ, జపట్ మారే దుర్గ, గ్రాసలే చాముండ, జో ముజుకో సతాయేగా వోహి నష్ట హో జాయేగా. ఇట్లా ఇది మొత్తం ఒకసారి చదివి ఒక ఇది మంత్రం అన్నమాట. ఈ యొక్క మంత్రాన్ని 3 మాలలు చదవాలి. 3 మాలలు అంటే ఇప్పుడు ఎన్ని వస్తాయి మనకి? ఒక్క మాలకు వచ్చేసి 108 ఉంటాయి కాబట్టి 300, 324, 324 సార్లు చదవాలన్నమాట. చదివిన తర్వాత మంత్రం సిద్ధించింది. సిద్ధించిన తర్వాత అప్పుడు మీ ముందు పెట్టుకున్న నల్ల మిరియాలు, ఆ లవంగాలను ఒక నల్లని వస్త్రంలో వేసుకుని మళ్ళీ దీని మీద మీరు 11 సార్లు కానీ 21 సార్లు కానీ మీరు ఎన్ని అయితే అక్కడ 11 సార్లు చదివే పని అయితే 11 లవంగాలు, 11 నల్ల మిరియాలు పెట్టుకోవాలి. 21 సార్లు చదివే పని అయితే 21 అయి 21 పెట్టుకొని దాని మీద మళ్ళీ అభిమంత్రించాలన్నమాట. అభిమంత్రం అంటే మళ్ళీ చదవాలి. 11 సార్లు చదివిన తర్వాత అప్పుడు దాన్ని మూట కట్టేసి తీసుకుని వెళ్ళిపోయి నేను చెప్పిన ప్రాసెస్ పక్కన గుంటలో పెట్టేసి కాల్చేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసండి. మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సర్వనాశనం అయిపోతారు. ఇంకా జీవితంలో కూడా వాళ్ళు కోలుకోవాలంటే కోలుకోలేరు అన్నమాట. అన్ని దగ్గర హాస్పిటల్కి చూపించినా సరే వాళ్ళు నష్టం అనేది జరిగిపోయింది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల ఈ యొక్క కాళికాదేవి యొక్క పవర్ఫుల్ గల మంత్రం అనేది శత్రునాశన మంత్రం అంటారు. కాబట్టి ఒకటి రెండు సార్లు ఆలోచన చేసి చేయండి. అయితే మీకు ఏదైనా కావాలి అనుకుంటే మన ద్వారా వశీకరణ తావీదులు కానీ, ధన రాబడి తావీదులు కానీ, సర్వజన వశీకరణ తావీదులు కానీ, అదేవిధంగా black magic నివారణ తావీదులు కానీ ఏవైనా సరే మన దగ్గర ఉంటాయండి. ఇంకా ఒకవేళ వద్దనుకుంటే బ్రాస్లెట్ రూపంలో ఉంటాయి అన్నమాట. అదేవిధంగా ధనం నిలబడే కోసం కుబేర్ కార్డు అనేది ఉండేది అన్నమాట. ఒక ఏటీఎం కార్డులా ఉండి చిన్న కార్డు చక్కగా ఉండింది. మీరు చక్కగా వాటిని ఉపయోగించుకొని మీకు ధన రాబడి కోసం మీరు చక్కగా ఉపయోగించుకోవచ్చు అన్నమాట. కుబేర్ కార్డులు అంటే ఈ విధంగా ఉంటాయి అన్నమాట. వీటిని చక్కగా మీరు ఏటీఎంలో చక్కగా పెట్టుకొని మీ ఏటీఎం అంటే మీ పర్సులో చక్కగా వీటి పెట్టుకున్నట్టు ధనం అనేది విపరీతంగా నిలబడి ఉండిద్ది అన్నమాట. అదేవిధంగా మీ బీరువాలో కానీ దేవుడి పట్ల చక్కగా రోజు పెట్టుకుని పూజ చేసుకుంటున్నట్లయితే ధనం అనేది విపరీతంగా రావడం జరిగింది. ఈ సైడ్ వచ్చేసి మన కుబేరుడి యొక్క యంత్రము ఉండేది, బీజాక్షరం. ఇటు పక్క వచ్చేసి కుబేరుడి యొక్క పవర్ఫుల్ మాట. వీటిని మీ పేర్ల మీద పూజ చేసి పంపించడం అనేది జరిగేది. చాలా పవర్ఫుల్ మాట. యూనివర్స్కి సంబంధించిన పవర్ఫుల్ గల నెంబర్లన్నీ దీని మీద ఉంటాయి అన్నమాట. కాబట్టి మీరు తీసుకోవాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు వాట్సాప్ ద్వారా మీరు కాంటాక్ట్ అయితే మీకు ఇస్తాను.